Hi friends, welcome to Devansh Study Circle. TS 8వ తరగతిలో ఉన్నటువంటి ప్రతి యూనిట్ను, అందులో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను, 11 యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను ఇదివరకే మేము ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు చివరి యూనిట్ 12వ యూనిట్, ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో TS 8వ తరగతి భౌతిక రసాయన శాస్త్రం అనే ప్లేలిస్ట్లో ఉండటం జరిగింది. ఓకే, చలన రేఖ చిత్రాలు, లాస్ట్ చివరి యూనిట్ చలన రేఖ చిత్రాలు. ప్రమాణ కాలంలో ఒక వస్తువు ప్రయాణించిన దూరాన్ని ఆ వస్తువు యొక్క సరాసరి వేగం అంటారు. సరాసరి వేగం is equal to మొత్తం ప్రయాణించిన దూరం బై మొత్తం ప్రయాణానికి పట్టిన కాలం. దూరాన్ని కిలోమీటర్లలోను కాలాన్ని గంటలలోను కొలిచినప్పుడు వేగానికి ప్రమాణం కిలోమీటర్ బై గంట. దూరాన్ని మీటర్లలోను కాలాన్ని సెకండ్లలోను కొలిచినప్పుడు వేగానికి ప్రమాణం మీటర్ బై సెకండ్. దూరాన్ని సెంటీమీటర్లలోను కాలాన్ని సెకండ్లలోను కొలిచినప్పుడు వేగానికి ప్రమాణం సెంటీమీటర్ బై సెకండ్. ఏ భౌతిక రాశినైనా ఖచ్చితంగా ప్రమాణాలతో సూచిస్తాం. ఒక వస్తువు సమచలనంలో ఉన్నప్పుడు ఆ వస్తువు ప్రమాణ కాలంలో ప్రయాణించిన దూరాన్ని ఆ వస్తువు యొక్క వేగం అంటాం. సమచలనంలో ఉన్న వస్తువు యొక్క వేగం ఎల్లప్పుడూ స్థిరం. ఈ సందర్భంలో ఆ వస్తువు యొక్క వేగం సరాసరి రెండు సమానమే. ఒక వస్తువు ఒక ప్రదేశంలో విశ్రాంతిలో ఉన్నప్పుడు సమయం గడిచినా కానీ ఆ వస్తువు ప్రయాణించిన దూరంలో మార్పు ఉండదు. ఏదైనా వస్తువు యొక్క చలనంలో వేగం తగ్గడం కానీ పెరగడం కానీ జరిగితే ఆ వస్తువు అసామ చలనంలో ఉన్నది అని అంటాం. వివిధ రకాల చలనాలను కాలం, దూరం, గ్రాఫ్ల ద్వారా సూచించవచ్చు. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలను అధిగమించగలిగితే ఆ వస్తువు సమచలనంలో ఉంది అంటాం. సమచలనంలో ఉన్న వస్తువుకు కాలం, దూరం, గ్రాఫ్ రేఖ ఒక సరళ రేఖ. గ్రాఫ్ యొక్క వాలు అనగా గ్రాఫ్ రేఖ ఎక్స్ అక్షంతో చేసే కోణం. కాలం, దూరం, గ్రాఫ్ రేఖ యొక్క వాలు నిర్దిష్ట కాలంలో వస్తువు యొక్క వేగాన్ని తెలియజేస్తుంది. ఒక వస్తువు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు సమయం గడుస్తున్నా అది ప్రయాణించిన దూరంలో మార్పు ఉండదు. ఈ స్థితిలో ఆ వస్తువు యొక్క కాలము, దూరము గ్రాఫ్ ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది. Child line phone number 1098, 1098. ఆపదలో ఉన్న బాలలను కాపాడడానికి, సంరక్షించడానికి 24 గంటలు పనిచేసే జాతీయ అత్యవసర పరిస్థితి చైల్డ్ లైన్ నంబర్. ఓకే, మనం ఫ్రెండ్స్ ఇంతవరకు TS 8వ తరగతి భౌతిక రసాయన శాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైన్ యూనిట్ వారీగా ముఖ్యమైన విషయాలు మేము ముందుకు తీసుకొచ్చాను. ఇదివరకే TS 3వ తరగతి ఈవీఎస్, 4వ తరగతి ఈవీఎస్, 5వ తరగతి ఈవీఎస్, అలాగే 6వ తరగతి సైన్స్, 7వ తరగతి సైన్స్, 8వ తరగతి టిఎస్ భౌతిక రసాయన శాస్త్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండటం జరిగింది. ఓకే, అందరికీ బాయ్. మళ్ళీ మరొక క్లాస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.